అందరికీ నమస్కారం. Nellore Prime TVకి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. ఈరోజు డాక్టర్ ఈదూరు సుధాకర్ గారి వర్ధంతి. డాక్టర్ ఈదూరు సుధాకర్ గారు అంటే తెలియని వ్యక్తి బహుశా వైద్యపరంగా కానీ సాహిత్యపరంగా కానీ నెల్లూరు జిల్లాలో ఏ వ్యక్తి ఉండకపోవచ్చు. వారు మంచి రచయితగా, కవిగా, సాహితీవేత్తగా, వక్తగా, సాహితీ స్రవంతి అధ్యక్షులుగా అనేక సంస్థలు కార్యక్రమాలతో నిరంతరం శ్రమిస్తూ అందరితో కలిసిమెలిసి ప్రజల మనిషిగా అందరిలో ఒకటిగా ఉన్న ఈదూరు సుధాకర్ గారు వర్ధంతి సందర్భంగా వారిని ఒక్కసారి మనం జ్ఞప్తి చేసుకోవటం, వారి జ్ఞాపకాలను తలుచుకోవటం ఉద్దేశంతో మీ అందరి దృష్టికి వారి జ్ఞాపకాలను ఒక్కసారి ఈ వీడియో ద్వారా తీసుకొస్తున్నాను. వారికి అందరం కూడా కలిసి ఒక్కసారి కన్నీటిని వాళ్ళు అర్పిస్తున్నాము. ధన్యవాదాలు. ఇట్లు మీ ఈతకోట సుబ్బారావు.
డాక్టర్ ఈదూరు సుధాకరు, మీ స్వతంత్ర అభ్యర్థిని. ఈరోజు మన ప్రచారంలో భాగంగా ఒక కవిత చదువుతా, ఎందుకంటే నేను అప్పుడప్పుడు కవితలు రాస్తుంటాను కనుక. కవిత పేరు నోటా ఓటు. మీ ఇంట్లో చాకుంది, బాకుంది, మా ఇంట్లో ఓటు ఉంది. మీ ఇంట్లో కత్తి ఉంది, గొడ్డలుంది, మా ఇంట్లో ఓటు ఉంది. మీ ఇంట్లో బరిసుంది, బాణం ఉంది, మా ఇంట్లో ఓటు ఉంది. కత్తులు, గొడ్డళ్ళు, చాకులు, బాకులు, బరిసెలు, బాణాలకి, 500 నోట్లకి, బీరు బిర్యానీలకి కాలం పోయిందో జంపు జిలాని. మన రాష్ట్ర జనాభా 5 కోట్లు, మన రాష్ట్ర బడ్జెట్ 3 లక్షల కోట్లు. ఏమయ్యాయని, ఏడకి పోయాయని ప్రశ్నిస్తున్నాయి మా ఓట్లు. ఎవడూ లేకపోతే అక్కమూడిగే దిక్కంటుంది నీ నోటు, ఎవడూ లేకపోతే నేనుండాను అంటుంది నోటా ఓటు. Past is past. ఇప్పుడు మా మాటే బ్రహ్మాస్త్రం, మా ఓటే వజ్రాయుధం. మామూలుగా ఇస్తే 500 రూపాయలకి 5 సంవత్సరాలు లెక్కేసుకుంటే మనిషికి 27 పైసలు పడుతుంది. భిక్షగాడు కూడా ఆ 27 పైసలు తీసుకోవట్లేదు ఇప్పుడు. 500 కాదు, ఇప్పుడు 5,000. మరి మీరు ఓటు దేనికేస్తున్నారు గుర్తుపెట్టుకోండి. కాబట్టి భిక్షగాలు కాకండి. నమస్కారం.